ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ మరియు లోక్సభకు సంబంధించిన కౌంటింగ్ జూన్ నాలుగవ తేదీన జరగనుంది. అనంతపురం జిల్లాకు సంబంధించి కళ్యాణదుర్గం నియోజకవర్గం అనంతపురం జేఎన్టీయూలోని మహిళా సాధికారత గది పరిపాలనా భవనం ఒకటవ అంతస్తునందు ఓట్ల లెక్కింపు జరగనుంది. కళ్యాణదుర్గం ఓట్ల లెక్కింపు మొత్తం పద్నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేసింటారు. అందులో పంతొమ్మిది రౌండ్లలో కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు ఉంటుంది. జూన్ నాలుగు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు అనంతపురం జేఎన్టీయూ కౌంటింగ్ హాలు నందు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. కళ్యాణదుర్గం అసెంబ్లీ నూట యాభై నాలుగుకు సంబంధించి పద్నాలుగు కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేసి ఉంటారు. పంతొమ్మిది రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటలకు అభ్యర్థుల సమక్షంలో ఈవీఎం రూమ్లను ఓపెన్ చేసి మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ప్రతి అరగంటకు ఒక రౌండ్ పూర్తి అవుతుందని అధికారులు తెలిపారు. ఇప్పటికే జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేసి ఉంది.